శ్రీ మహర్షి ముని యోగ పుంగవ దర్శితాయ నమః. ఓం శ్రీ బీజాక్షర మంత్రగ్రహితాయ నమః. ఓం శ్రీ విచిత్ర మంత్ర అనుష్ఠాన సాధనాయ నమః. ఓం శ్రీ సర్వశక్తి సమన్వితాయ నమః. ఓం శ్రీ సర్వశక్తి స్వరూపాయ నమః. ఓం శ్రీ ఆపన్నహస్తాయ నమః. ఓం శ్రీ సర్వరోగభూతగ్రహ నిష్ట నివారణాయ నమః. ఓం శ్రీ వెంకయ్య సద్గురవే నమః. ఓం శ్రీ నిత్యాగ్నిహోత్ర సేవ్యతాయ నమః. ఓం శ్రీ సర్వతీర్థక్షేత్ర దర్శనాయ నమః. ఓం శ్రీ శ్రీ తిరువళ్ళూరు వీరరాఘస్వామి దర్శనాయ నమః. ఓం శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి సేవ్యతాయ నమః. ఓం శ్రీ భూత భవిష్యత్ వర్తమాన బోధకాయ నమః. ఓం శ్రీ లోక కళ్యాణకారకాయ నమః. ఓం శ్రీ పినాకినీ తీర సంచారాయ నమః. ఓం శ్రీ జలవాయు స్తంభనాయ నమః. ఓం శ్రీ జలయజ్ఞ అగ్నిగుండ సేవ్యత్యాయ నమః. ఓం శ్రీ తపోధన సంపన్నాయ నమః. ఓం శ్రీ జన్మ కర్మ సంహారకాయ నమః. ఓం శ్రీ భూజల వాయు అగ్ని ఆకాశాది పంచభూత ఉపాసనా నిష్ఠాయ నమః. ఓం శ్రీ ఏకనాథ తంబురధరాయ నమః. ఓం శ్రీ తంబురనాథ ప్రియాయ నమః. ఓం శ్రీ కాలజ్ఞాన తత్వప్రియాయ నమః. ఓం శ్రీ కోటి తీర్థక్షేత్ర సంచారాయ నమః. ఓం శ్రీ సర్వజన కోటి ఓం శ్రీ సర్వజ్ఞాన భక్త కోటి కామ్యప్రదాయ నమః. ఓం శ్రీ ఆజన్మ బ్రహ్మచర్య నిష్ఠాగరిష్టాయ నమః. ఓం శ్రీ నిష్కలంకరహితాయ నమః. ఓం శ్రీ నిరంతర ఆదినారాయణ జప తంబురనాద వినిమగ్నాయ నమః. ఓం శ్రీ భిక్షాన్న ప్రియాయ నమః. ఓం శ్రీ తాళపత్ర ఆసన ఆవాసాయ నమః. ఓం శ్రీ వెంకయ్య స్వామి పందిరి ప్రశస్తాయ నమః. ఓం శ్రీ ధర్మసూత్ర మార్గబోధితాయ నమః. ఓం శ్రీ ధర్మ సందేహ నివృత్తాయ నమః. ఓం శ్రీ తులసమ్మ ఉఖ్యేమ్మ సంసేవ్యతాయ నమః. ఓం శ్రీ విశ్వరూప సందర్శ ప్రదర్శితాయ నమః. ఓం శ్రీ విశ్వరూప సందర్శ ప్రదర్శితాయ నమః. ఓం శ్రీ నిత్య సత్య ధర్మమూర్తియై నమః. ఓం శ్రీ గొలగమూడి క్షేత్ర ప్రతిష్ఠితాయ నమః. ఓం శ్రీ పూర్ణాశ్రమ పుణ్యమూర్త్యై నమః. ఓం శ్రీ వీరాంజనేయ స్వామి పూజితాయ నమః. ఓం శ్రీ సర్వరోగ సంసార బాధిత నివారణాయ నమః. ఓం శ్రీ సకల సాధు స్వరూపాయ నమః. ఓం శ్రీ సకల దేవతా స్వరూపాయ నమః. ఓం శ్రీ భక్తజన హృదయ నివాసాయ నమః. ఓం శ్రీ కలియుగ అవతార కారణ జన్మకాయ నమః. ఓం శ్రీ కుష్ఠరోగ నివారణాయ నమః. ఓం శ్రీ అంధజన దృష్టి ప్రదాయకాయ నమః. వెంకయ్య నిత్యాన్నదాత వెంకయ్య శరణం శరణం వెంకయ్య శరణం శరణం వెంకయ్య అవతార పురుష వెంకయ్య శరణం శరణం వెంకయ్య అవధూత శరణం వెంకయ్య గొలగమూడి వాస వెంకయ్య శరణం శరణం వెంకయ్య శరణం శరణం వెంకయ్య నిత్యాగ్నిహోత్ర వెంకయ్య నిత్యాన్నదాత వెంకయ్య శరణం శరణం వెంకయ్య శరణం శరణం వెంకయ్య అవతార పురుష వెంకయ్య. ఓం నారాయణ ఆది నారాయణ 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 ఓం నారాయణ ఆది నారాయణ. స్వీట్ పెట్టండి తండ్రికి, స్వామికి స్వీట్ పెట్టండి నోట్లో. ఓం నారా ఇచ్చా కదమ్మా, పెట్టా కదమ్మా. ఓం నారా అగో అక్కడే ఉంది స్వీట్ బాక్స్ అమ్మ, నీ దగ్గర పెట్టాను. ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ.